హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మా ఊర్లో అయితే చిన్న చిన్న రుబ్బురోళ్ళు, రోకళ్ళు దంచుకునేవి చూడండి. అవి అయితే మిషన్తో తయారు చేసినవి.
ఈ రెండునంట బరువు ఉంది ఇది.
మా అమ్మమ్మ అయితే చేతితో తయారు చేసిన ఓన్గా అలా ప్రిపేర్ చేసినవి అయితే మాకైతే తీసుకుంది.
బాగుంటుంది.
చెల్లికొకటి నాకొకటి అయితే తీసుకుంది ఫ్రెండ్స్. అయితే చూపిస్తాం, ఇంకా చిన్నగా ఉన్నాయి చూడండి. అవి అయితే పెద్ద గట్టితనం అయితే ఉండవు ఫ్రెండ్స్. గట్టిగా పటికి బెల్లము పగలగొట్టినా మధ్యలో పగిలిపోతాయి. అటువంటి ఇప్పుడు తీసుకోకండి. చూడండి, మా అమ్మమ్మ అయితే తీసుకుని చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఒక ఆలస్యమైనా సరే ఇటువంటి వస్తువు అయితే రాయి అయితే తీసుకోండి.
ఇదొకటి నచ్చిన రాయి తీసుకోండి, ఇంకా కేకేయకండి నాకు.
స్వయంగా వాళ్ళే తయారు చేసిన అమ్మిని అయితే తీసుకోండి.
ఎంత అండి రేట్ ఎంత అండి?
ఇగోంటి వాళ్ళే చేతితో రాయిని శిల్పంగా మారుస్తారు అన్నట్టుగా ఇలా అయితే చేస్తారు. చేసి అయితే అమ్ముతారు. మా ఊర్లో చాలా ఫేమస్ ఫ్రెండ్స్. పొయ్యిలు కానీ రోళ్ళు, రుబ్బు రోళ్ళు అయితే అమ్ముతారు. అందుకని.